ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభ శని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడు అనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నాడు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళా కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట.
ఓకే.
సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
అవును, బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్రగ్రహం కూడా మనకి ఎక్కడుందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే.
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఇవి మేజర్ సంచారాలు ఇవి. ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేష.
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు.
మనకి బాగోదు.
కానీ అన్ని మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి, చెప్పుకోవాలన్నమాట.
బ్యాలెన్స్ చేసుకో.
ఈ నెలంతా పూజలు పండగలు ఉంటూ ఉంటాయి, అంటే మంచి వాతావరణం అనేది ఉంటుంది.
అవును. అవును.
వృషభ రాశి వాళ్ళకు కూడా బాగుంటుంది. కానీ ఎక్కడ వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అంటే హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ ఏమో సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసామంటే 11th lord అంటే ఏంటంటే 11th లో మనకేమో రాహు ఉన్నాడు, 10th లో ఏమో శని ఉన్నాడు. సో కెరియర్ డెవలప్మెంట్ అని బాగుంటుంది, కానీ రిట్రోగ్రేడ్ లో ఉన్నాడు అంటే ఏంటంటే వక్రించి ఉన్నాడు కనుక శని, కొన్ని ఇబ్బందులు ఎస్పెషల్లీ పై వాళ్ళతోటి ఇబ్బందులు అనేవి వీళ్ళకి తప్పదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఉద్యోగ రీత్యా వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్, అలాగే ఏంటంటే స్థాన చలనం అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంది.
ఓకే.
అలాగే ఏంటంటే ఉద్యోగం పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి ఎస్పెషల్లీ వృషభ రాశి వాళ్ళకి. అది మనం చూసామంటే వాళ్ళ జాతక రీత్యా మనం చెప్పగలం. ఒకసారి వాళ్ళ జాతకం పరిశీలించుకుంటే పొజిషన్ అనేది చెప్పగలం. ఇదేంటంటే మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం కనుక మనం జనరల్గా చెప్పుకుంటున్నాము.
అవును.
అంటే అందరికీ అలా ఉంటుంది అని కాదు, ఇవి కొన్ని సూచనలు మాత్రమే అన్నమాట. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ హెల్త్ విషయంలో కూడా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయవలసి వస్తుంది. అండ్ ఆల్సో ఏంటంటే జూపిటర్ మార్స్ అంటే 12వ లార్డ్ ఏమో మనకు కూడానే ఉన్నాడు, అంటే ఏంటి ఈ రాశిలోనే ఉన్నాడు కనుక తప్పక లాసెస్ అనేవి చాలా కనిపిస్తున్నాయి. ఎస్పెషలీ ల్యాండ్ ప్రాపర్టీ విషయంలో కోర్టు ఎక్కే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే second half of this month ఏంటంటే మనకి ఫోర్త్ లార్డ్ అంటే ఏంటి సూర్యుడేమో ఆయన ఓన్ హౌస్లోకి వెళ్ళిపోతున్నారు. అప్పటి నుంచి కొంచెం కంఫర్ట్ లెవెల్ అనేది పెరుగుతుంది, ఇవన్నీ తగ్గుతాయి. అలాగే హెల్త్ విషయం మీద జాగ్రత్త పడాలని చెప్పాను కదా, హెల్త్ విషయం కూడా కొంచెం మెరుగుపడే chances second half of this month కనిపిస్తుంది అనమాట. అలాగే పిల్లల విషయానికి వస్తే కనుక పిల్లలేమో ఇప్పుడు ఎలాగో కొత్తగా స్కూళ్ళు మొదలెడుతున్నాయి, వేరే స్టాండర్డ్కి వెళ్ళి ఉంటారు. వాళ్ళేమో చెప్పిన మాట వినే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం బెటర్గా ఉంటుంది ప్రీవియస్ ఇయర్ కన్నా అని చెప్పాలి, ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగానికి వచ్చామంటే ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువ పెట్టుబడి పెట్టద్దు, మరీ ఎక్కువ పెట్టుబడి పెట్టద్దు. రాబడి అనేది కొంచెం తక్కువ ఉంది, ఎందుకంటే కూడా జూపిటర్ ఉన్నప్పుడు అలాగే మార్స్ 12వ లార్డ్ ఉన్నప్పుడు కనుక తప్పక లాసెస్ అనేవి చూపిస్తాడనమాట. సో జాగ్రత్తగా ఉండడం అనేది మంచిదే. అండ్ ఆల్సో ఏంటంటే కెరియర్ పాత్లో వీళ్ళకి గ్రోత్ ఉంది, కానీ కొన్ని అడ్డంగాలు అనేవి, ఆబ్స్టికల్స్ అనేవి తప్పదు. ఏ పనైనా కొంచెం స్లోగానే అవుతుంది. బాధ్యత నిర్వహించడంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అంత ఈజీగా ఉండదు అనమాట. సో ఎక్కువ శ్రమ పడాల్సిన ఒక యోగం ఈ నెల. సో జాగ్రత్తగా చూసుకోండి, ఎస్పెషలీ హెల్త్ కాపాడుకోండి, అప్పుడే మీకు బాగుంటుందని చెప్పాలి. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే కనుక ఈ నెల వద్దు. Second half of this month పర్వాలేదు కొంచెం, కానీ బిజినెస్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు విస్తరిస్తారు. సో బిజినెస్ పీపుల్కి చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే అవకాశం వస్తుంది, కానీ పెట్టుబడి మరీ ఎక్కువ పెట్టద్దు ఈ నెల ఎస్పెషల్లీ. కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అనేది మంచిదన్నమాట. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది, విస్తరిస్తారు, బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. అలాగే ల్యాండెడ్ ప్రాపర్టీ కొనే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, అంటే ఖరీదైన వస్తువు కొనే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఖరీదైన వస్తువులు కొనే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. తప్పక బాగానే ఉంటుంది, కానీ మిశ్రమం అని అందుకే చెప్పాము. First half of this month అంత బాగుంటుంది, second half of this month ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం జాతక రీత్యా చెప్పాలి అంటే ఎవరి జాతకం వాళ్ళది కదా.
వాళ్ళది.
ఆ వాళ్ళ జాతకం చూసినప్పుడు, పరిశీలించినప్పుడు ఇంకా కరెక్ట్గా వాళ్ళకి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
పీరియడ్ ఎలా ఉంది అని చెప్పడం అనేది కూడా జరుగుతుంది అనమాట. సో జనరల్గా మనం మాట్లాడుకున్నాం ఈ నెల వారే. సో నెక్స్ట్ నెల మళ్ళీ మాట్లాడుకుంటాం. కానీ ఇప్పుడు జనరల్గా మన పరిహారాలు ఏం చేయాలి అంటే మనం ఈ రాశి వాళ్ళకి ఎస్పెషల్లీ మనం శివుడికి పూజ చేయడం అనేది మంచిది. సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే మహామృత్యుంజయం చేయడం అనేది మంచిది. అలాగే ఏంటంటే మనం ఒక కుక్కకి ఫీడ్ చేయడం అనేది మంచిదన్నమాట. అది థర్స్డే థర్స్డే చేయడం ఇంకా చాలా మంచిది. సో దాంపత్య జీవితం కూడా వీళ్ళకి బాగుండాలి అంటే ఈ పరిహారాలన్నీ చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇవన్నీ చేయండి, తప్పక బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఈ రాశిలోనే మనకి సన్ సంచారం అంటే సూర్య సంచారం జరుగుతోంది. సో సెకండ్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక డబ్బు సంపాదించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
వావ్.
అలాగే ఏంటంటే మనకి గురు సంచారం కూడా చాలా మంచి సంచారం ఈ రాశి వాళ్ళకి. ఇక్కడ మైనస్ ఏంటంటే అర్ధాష్టమ శని ఉంది. సారీ రాంగ్, దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే అష్టమ శని జరుగుతోంది. కానీ శని ఏమో రిట్రోగ్రేడ్ లో ఉన్నారు, ఎనిమిదో ఇంట్లో ఉన్నారు కనుక ఈ నెల బాగుంటుంది చాలా. వీళ్ళకి చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి, హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలన్నమాట. ఏ ఏ విషయాల్లో అంటే కెరియర్లో విస్తరింపు అనేది జరుగుతుంది. తప్పక వీళ్ళకి స్థానచలనం అనేది ఉంటుంది. At the same time increment వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. బాగుంటుందని చెప్పాలి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి కొన్ని ఉంటాయి, కానీ చాలా ఎంజాయ్ చేస్తారు, ముందుకు సాగుతారని చెప్పుకోవాలి. At the same time investment రంగంలో ఉన్న వాళ్ళకి కూడా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొన్ని జాగ్రత్తలు చెప్తాం.
కొన్ని జాగ్రత్తలు.
ఎందుకంటే మనకి 7th lord 8th లో ఉన్నాడు, 8th lord కూడా అయ్యాడు అనమాట.
ఓకే.
అంటే శని రిట్రోగ్రేడ్ లో ఉన్నాడు కనుక వీళ్ళ పార్ట్నర్స్ కూడా బాగుంటుంది, పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా విస్తరిస్తుంది అని చెప్పాలి. Second half of this month ఏంటంటే మనకి సన్ అంటే సూర్య సంచారం జరగబోతోంది, అంటే ఓన్ హౌస్కి వెళ్తున్నాడు అనమాట. అలాగే బుధ సంచారం జరుగుతోంది, మళ్ళీ కర్కాటకానికి వస్తోంది, రిట్రోగ్రేడ్ అయి వస్తున్నాడు కనుక అప్పుడు మిశ్రమంగా ఉంటుంది అని చెప్పాలన్నమాట. First half of this month బాగుంటుంది, ఇందాక నుంచి నేను అదే చెప్తున్నాను. థర్డ్ హౌస్ లో మనకి కేతు ఉన్నాడు కనుక క్రియేటివ్ ఫోర్సెస్ లో కొన్ని ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అట్ the same time వీళ్ళకి ఏంటంటే స్పిరిచువల్ డెవలప్మెంట్ ఎక్కువ కనిపిస్తోంది. అండ్ అదే చదువు మీద మక్కువ కూడా చూపిస్తారు వీళ్ళు, తప్పక చదువుతారు, పైకొచ్చే ఛాన్సెస్ దాంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి. ఎలాంటివంటే ఆస్ట్రాలజీ కానీ, లేకపోతే కన్సల్టింగ్ బిజినెస్ కానీ, లేకపోతే అండ్ టారో కార్డ్ రీడింగ్ కానీ, ఇలాంటివన్నీ వేరే గుప్త సబ్జెక్టులు నేర్చుకునే అవకాశం అనేది వీళ్ళు తెచ్చుకుంటారు. తప్పక నేర్చుకుంటారు, దాంట్లో పైకి వస్తారు. అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే తప్పక ఫస్ట్ హాఫ్ ఆఫ్ this మంత్లోనే start చేయొచ్చు, బాగుంటుంది వీళ్ళకి. నేను చెప్పినట్టు డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక. అలాగే ఏంటంటే 10th lord కూడా మనకి 11th లో పట్టాడు కనుక బాగుంటుందని చెప్పాలన్నమాట.
మొత్తం మంత్ అంతా బాగుంటుంది. సెకండ్ హాఫ్ ఆఫ్ మిశ్రమం ఎందుకు చెప్తున్నాం అంటే బుధుడు బుధ సంచారం అంటే 12th lord second హౌస్లో ఉన్నాడు. అలాగే వీనస్ కూడా సెకండ్ హౌస్లో ఉన్నాడు కనుక కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు తప్పవు. లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ స్మాల్ లోన్సే. అట్ the same time ఏంటంటే మనకి ఖరీదైన వస్తువు అంటే ప్రాపర్టీస్ అంటే ఏంటంటే స్థిరాస్తులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను ట్రావెలింగ్ గురించి చెప్తున్నాను, అది కూడా బాగుంటుంది. ముందుకి సాగే ఛాన్సెస్ ఈ నెల బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి. మంచి సూచనలు కనిపిస్తున్నాయి కర్కటక రాశి వాళ్ళకి. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా చాలా మంచిది. అలాగే దుర్గా చాలీసా చదువుకోవడం చాలా మంచిదన్నమాట. మనం ఒక గోవుకు కానీ లేకపోతే ఒక డాగ్ అంటే కుక్కకు కానీ మనం ఫుడ్ పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే ఇది వర్షాకాలం కనుక తప్పక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి మనం గొడుగులు దానం ఇవ్వడం అనేది ఇంకా మంచిది. ఇవన్నీ మీకు ఏంటంటే పాజిటివ్ దారికి తీసుకెళ్తాయి అని మంచి సూచనలే కనిపిస్తున్నాయి. కానీ ప్లస్కి ప్లస్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. సో తప్పక చేయండి, ఇంకా బాగుంటుంది.